నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు ఉన్నారు. మరి గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
సూర్యోస్మి తల్లి.
గురువుగారు, రాహుకేతు గ్రహాల మార్పుల వల్ల చివరిగా మాట్లాడుకుంటే మనకి మకర, కుంభ, మీన రాశుల వారు ఉంటారు. సో మరి వీరికి ఈ రెండు గ్రహాల మార్పులు ఎటువంటి మార్పులు తెచ్చిపెట్టబోతుంది అంటారు? వీరికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు అసలు?
మకరం నుంచి తీసుకుంటే కుంభం అనేది మనం కాలపురుష చక్రంలో 11వ లాభస్థానం, కానీ మకరానికి ధనస్థానం, వాక్కు స్థానం, కుటుంబ స్థానం కింద చెప్పుకోవచ్చు. అంటే అలాగే ఆటోమేటిక్గా ధనస్థానంలోకి రాహు వస్తే ధనాన్ని అభివృద్ధి చేస్తాడు, కుటుంబాన్ని అభివృద్ధి చేస్తాడు, వాక్కుని అంటే మీరు మాట్లాడుతుంటే మెస్మరైజింగ్గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. మీ మాట మాట్లాడుతుంటే మాయ ఏంటి ఏ మంత్రం వేసావు అన్నట్టు ఉంటుంది. రాహు మెస్మరైజింగ్, మెలిఫిక్ ప్లానెట్, చాలా అద్భుతమైనటువంటి, అదే శ్రీకృష్ణ పరమాత్మ అనుకోవచ్చు. అంత అద్భుతంగా తను మాట్లాడే మాటలకి సమ్మోహితులైపోతుంటారు. అంటే కుంభంలోకి ఎప్పుడైతే అంటే మకర రాశి నుంచి కుంభంలోకి రాహు రావడంతో ద్వితీయ స్థానం అయింది. అంటే ఇది మనం గోచారంలో మాట్లాడుకుంటున్నాం, ఇదేం శాశ్వతం కాదు. సుమారు మనకి 18 నెలల పాటు అంటే సంవత్సరం ఉన్నర ఈ గ్రహాలు ఉంటాయి. ఈ ప్రభావం మనకి 1.5 year ఉంటుంది. ఈ 1.5 year కూడా మీరు చేస్తున్న పని. ఇంకొకటి ఏంటంటే ద్వితీయ స్థానం వంటలు, డిఫరెంట్ డిఫరెంట్ టేస్టెస్, ఈ సైంటిఫిక్గా ఉంటుంది అనమాట. మకర రాశి వాళ్ళకి ఇప్పటి వరకు లేని కొత్త రుచులు తినాలని సొంతంగా తయారు చేయటం, వండడం, కుకింగ్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా అంటే బై బర్త్ రాహు రెండో ఇంట్లో ఉండి పుట్టిన వాళ్ళకి ఇవి జీవితాంతం ఉంటాయి.
అంటే మకర రాశి వారు ఇంకా ఇప్పుడు చెఫ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి
అంటే ఈ 1.5 year ఏదో ఖాళీగా ఉన్నారు, కొత్తగా మీకు ఒక హోటల్ పెట్టాలనిపించడం, ఆ ఫుడ్తో మీరు మెస్మరైజింగ్ మ్యాజికల్ చేసేస్తుంటారు అనమాట. మీరు ఏది వండితే అది కొత్త రకంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే ఆ టేస్ట్ మీరు ముందు ఫస్ట్ మీరు తినాలి, మీరు రుచి చూడాలి అనే తాపత్రయం మీకు ఉంటుంది. మీరు తిన్న రుచిని 10 మందికి చూపించే అవకాశం ఉంటుంది. అందుకని అది రెండో ఇంటిని విపరీతంగా చేస్తుంది. ఎప్పుడైతే రెండో ఇంట్లోకి రాహు ప్రవేశించాడు, మరి కేతు ఎక్కడ ఉంటున్నాడు? అష్టమ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. అష్టం అనగానే మనకి డార్క్నెస్, చీకటి, అలాగే లాంగ్ టర్మ్ డిసీజెస్. అంటే అక్కడ ఎప్పుడైతే కేతు వచ్చాడో దాని మీద దృష్టిని పెట్టిస్తాడు, డిటాచ్మెంట్ ఇస్తాడు, దాని నుంచి మీకు పరిష్కారం లభించడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఎయిత్ అనగానే మనకి అత్తమామలు, ఇన్లాస్, వాళ్ళతో కమ్యూనికేషన్ గ్యాప్స్ రావటం, ప్రాబ్లమ్స్. ఎయిత్ హౌస్లో కేతు ఉంటే అత్తమామలతో సఖ్యత ఉండదు, లేకపోతే అత్తమామలు లేకుండా అంటే లేని సంబంధాలు చేసుకోవడం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. ఏదైనా సంబంధం చేసుకోవాలనుకున్నారు మకర రాశి వాళ్ళు, ఎయిత్ హౌస్లో కేతు ఉన్నాడు కాబట్టి వచ్చే సంబంధాలు ఎలా ఉంటాయంటే అమ్మాయి ఎవరో పెంచితే పెరగడం అయ్యి ఉంటుంది, అత్తమామలు లేకుండా ఉండండి అంటారు. ఒకవేళ ఉన్న పెళ్లి టైంలో ఇబ్బందులు, ఇప్పుడు కొత్తగా ఈ అమ్మాయి అంటే మీ కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి పరిచయం అవడం జరుగుతుంది. ప్లస్ అత్తమామలతో సఖ్యత ఉండదు. భార్యగా ఎంటర్ అవ్వచ్చు, భర్తగా ఎంటర్ అవ్వచ్చు, కానీ అత్తమామలతో సఖ్యత అనేది లేకపోవడం, కుటుంబంతో కలిసి లేకపోవడం.
ఓకే, కుటుంబంతో కలిసి ఉండలేక.
అంటే ఈ 1.5 year కొంచెం జాగ్రత్తగా పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. మకర రాశి మకర లగ్నం, ఆ ఇన్లాస్ని గమనించటం, వాళ్ళతో సఖ్యత అనేది దృష్టి పెట్టడం అనేది చేసుకుంటే ఈ ఇబ్బంది, అంటే ఈ గ్రహస్థితి శాశ్వతం కాదు, స్టాండర్డ్ కాదు.
అవును.
1.5 year దీని ప్రభావం ఉంటుంది కాబట్టి ఈ 1.5 year దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటే మంచిదిగా.
ఓకే.
ఇప్పుడు మీరు ఆర్థికంగా బలపడడానికి అవకాశం, బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగిపోతుంది విపరీతంగా. ఈ 1.5 year ఆగి పెళ్లి చేసుకోవడం వల్ల ఈ వచ్చేటువంటి ఇబ్బందులు అత్తమామలతో, ఎందుకంటే భార్యతో భర్తతో జీవితాంతం గడపాలి. ఇప్పుడు స్టార్టింగ్లో వచ్చినటువంటి problems, first impression is best impression అంట, మరి వచ్చే ఇబ్బంది ఉందిగా.
అవును.
అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండి ఒక 1.5 year postpone చేసుకుంటే వివాహం జరగకుండా. ఇప్పుడు ఈ విషయం ఎంగేజ్మెంట్ అయింది, పెళ్లి చెయ్యాలి అని అనుకుంటున్నాం. ఇప్పుడు వద్దు, ఒక సంవత్సరం సంవత్సరంన్నర ఆగుదాం అనగానే అట్లకి మీ మీద బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది, ఇదేదో ప్లాన్ చేస్తున్నాడు, ఇదేదో తప్పు జరుగుతుందనే నెగిటివ్ ఆస్పెక్ట్ పడిపోతుంది. సరే పడిపోయినా పర్వాలేదు, ఇది ఒక 1.5 year తర్వాత పోతుంది. మీరు ఎందుకు చెప్పారు ఈ విషయం అనే విషయం తర్వాత అర్థమవుతుంది వాళ్ళకి. అది నిజం కాదు కదా. మీరు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్న వ్యక్తితో ఉండేటువంటి ఇబ్బంది కాబట్టి వద్దు అంటున్నారు. అంటే 1.5 year ఆగడం అంటే అంత ఈజీ కాదు.
అవును.
కాకపోతే ఒకవేళ అవకాశం ఉంది చేసేసుకోవటం, ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు దాన్ని గుర్తించి గమనించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేయటం, లేకపోతే సైలెంట్గా ఉండడం. ఏదో మాట వచ్చింది సమాధానం చెప్పకుండా తల ఉంచుకుంటే నష్టం వచ్చింది ఏమీ లేదు. రేపొద్దున 1.5 year తర్వాత ఆ మచ్చ తొలగిపోయే అవకాశం ఉంటుంది. తొందరపడి ఏదైనా మాట్లాడేస్తే గొడవ పడిపోతే అది జీవితాంతం మోయాల్సిన అవసరం ఏర్పడుతుంది. మకర రాశి మకర లగ్నంలో ఉన్న వాళ్ళకి రాహు కుంభంలో ప్రవేశించడం వల్ల వచ్చేటువంటి, ఇక మనం కుంభరాశి గురించి అంటే లగ్నంలోకే శరీరం మీదకే రాహు వస్తున్నాడు. కుంభరాశిలోకి కుంభ యుగంలోకి రాహు ప్రవేశిస్తున్నాడు. లగ్నంలోకి కుంభరాశి కుంభ లగ్నం వాళ్ళకి ఇది చాలా విశేషమైనటువంటి, అంటే మిమ్మల్ని మీరు గమనించుకోవటం, మీకు విపరీతమైనటువంటి ఫేమ్ రావటం. అది ఎలా అంటే వశిష్ఠ, డైరెక్టర్ వశిష్ఠ తనది కుంభరాశి.
అవును.
ఇప్పుడు విశ్వంబర సినిమా జరుగుతుంది.
అవును.
అంటే ఒరిజినల్గా అయితే ఇది ఇంతకు ముందే రిలీజ్ అయిపోవాలి, అనుకోకుండా పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అవ్వడం వల్ల ఏమవుతుంది, డైరెక్టరు తన చేసి అంటే ఏం చేశాడో తెలియదు, నెగిటివ్ ట్రోల్స్ ఏవో జరుగుతున్నాయి, ట్రేజర్ రిలీజ్ అయింది, ఎవరో కొనలేరు, ఏవో మాట్లాడుతున్నారు. కానీ ఆ డైరెక్టర్ చేసినటువంటి మెస్మరైజేషన్ ఏదో వేస్తాడుగా మాయ. ఇప్పుడు రాహు వచ్చేస్తున్నాడు, వాళ్ళు వచ్చేసాడు, సినిమా జూన్ జూలైలో ఎప్పుడో రిలీజ్ అవుతుంది. ఆ డైరెక్టర్ యొక్క ప్రతిభ విపరీతంగా ఎలివేట్ అవుతుంది. వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితి బాగున్నప్పుడు, అంటే సహజంగా తన జాతకం బాగుంది, చాలా బాగుంది. బింబిసార ఫస్ట్ సినిమా అద్భుతమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకున్నాడు.
అవును.
ఆ క్వాలిటీస్ అంటే నాకు తన బాగా చాలా క్లోజు, తన జాతకాన్ని చూడటం, తనతో చేయించాల్సిన కార్యక్రమాలు చేయించడం అవి చేశాను. బింబిసార అద్భుతమైన విజయాన్ని సాధించింది. విశ్వంభర కూడా డైరెక్టర్ యొక్క మెస్మరైజ్, అక్కడ ఉన్నది చిరంజీవి గారు. చిరంజీవి గారి మీద రాహు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. వీళ్ళిద్దరూ కలిసి, అంటే మనం ఆయనేమో తులాలగ్నం తీసుకోవచ్చు చిరంజీవి గారిది, తుల్లో ఆయనకి శని ఉండడం వల్ల యోగకారమైంది. తుల నుంచి చూసుకుంటే కుంభం అయింది, తులా వృశ్చిక ధనుసు మకరం కుంభం పంచమ స్థానం అయింది. మనం పంచమానికి కూడా తులా వాళ్ళకు కూడా విపరీతమైనటువంటి బెనిఫిట్స్ చెప్పాం. ఇది కూడా దాని మీద ప్రభావం చూపిస్తుంది. అంటే మీకు సంబంధించి, అంటే కుంభరాశి కుంభలగ్నానికి సంబంధించిన వాళ్ళు మీ మీద మీరు దృష్టి పెట్టడం వల్ల విపరీతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఒక అద్భుతమైనటువంటి బ్లాస్ట్ జరుగుతుంది. విశేషంగా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ శరీరం మీద మీరు ఫోకస్ పెట్టాల్సిన అవకాశం ఏర్పడుతుంది. అంటే సెల్ఫ్, మీరేంటి, మీ క్రియేటివిటీ ఏంటి, మీ తెలివితేటలు ఏంటి, ఇవన్నీ చూసుకోవడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. అలాగే దాంతోపాటు సెవెంత్ కేతు సెవెంత్లోకి ఉంటున్నాడు కాబట్టి పార్ట్నర్షిప్, భాగస్వామ్య వ్యాపారాలు, వైవాహిక జీవితంలో భార్యతోటి ఉన్నటువంటి ఇది కూడా మనకి చూపిస్తుంది. కాబట్టి పని ఒత్తిడిలో ఇంటి మీద దృష్టి పెట్టకపోవటం అనేది కూడా అవకాశం ఉంది. భాగస్వాములు అంటే పార్ట్నర్స్ తోటి కొంచెం చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఏర్పడుతుంది. ఆ విషయంలో కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. గురుడు యొక్క దృష్టి పంచమాన్ని చూస్తుంది కాబట్టి పెద్దగా రాహు యొక్క చెడు ఎఫెక్ట్లు ఏమీ పెద్దగా ఉండవు. అందుకని ఒక రకంగా చెప్పాలంటే మంచి ఫేమ్ నేమ్ వచ్చే అవకాశాలు కుంభరాశి వాళ్ళకు ఉన్నాయి ఈ సంవత్సరం. అలాగే ఇక లాస్ట్ మీనరాశి. మీనరాశి వాళ్ళకి రాహు ఎక్కడున్నాడు? 12th హౌస్లో ఉన్నాడు. 12th అనగానే మనం మోక్ష స్థానంగా చూపిస్తాం. ఇక ఫైనల్ ఇంకేం వద్దు, రిలాక్స్, ఇక ఈ జన్మే వద్దు, మళ్ళీ జన్మ లేని స్థితికి వెళ్ళిపోవాలనే మోక్ష స్థితిని సూచిస్తాడు. అలాగే కంఫర్ట్, అదే మనం బెడ్ కంఫర్ట్స్ అంటారు, నిద్ర 12వ స్థానం మనం బెడ్ కంఫర్ట్స్, నిద్ర, దీని మీద ఫోకస్ అధికంగా ఉంటుంది. రాహు అక్కడ ఉన్నాడు కాబట్టి దాని మీద అధికంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవకాశం. అంటే పార్ట్నర్స్ తోటి ఉండేటువంటి కంఫర్ట్స్, ఇండివిజువల్గా ఉన్నప్పుడు మీనరాశి వాళ్ళకి దాని మీద వ్యామోహం అధికంగా ఉండటం, ఈ దీని మీద దృష్టి ఎక్కువ పెడుతుంటాడు. ఎప్పుడైతే 12thలోకి రాహు వచ్చాడో కేతు 6thలోకి వస్తాడు. ఆరో ఇల్లు అనేది మనకి మనం రెగ్యులర్, మనం రొటీన్ లైఫ్లో చేసేటువంటి అనుదిన చర్యలు, వాటిల్లో ఇబ్బందులు పెట్టే అవకాశం. పొద్దుటే వాకింగ్కి వెళ్ళే అలవాటు ఉంది, దాన్ని మాన్పించడానికి చేసే ప్రయత్నం, లేకపోతే ఇంతకు ముందు లేదు అది, ఇంట్లో ఖాళీగా కూర్చుని టైంపాస్ చేసేసి దాని నుంచి డిటాచ్, మీరు అలా ఉంటే ఇలా, ఇలా ఉంటే అలా మార్చేస్తుంటారు. అది చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మనం అనుదిన ధర్మాలు చెయ్యకపోతే తప్పు. కేతు దాన్ని చూస్తూ ఊరుకోడు. మోక్షం ఇవ్వాలంటే మీరు కంపల్సరీ అష్టాంగ యోగం చేయాలి, ప్రాణాయామం, యోగా, ఆసనాలు చేస్తే ఆరోగ్యాలు బాగుపడతాయి. ఇక్కడ 12 ఎప్పుడైతే మీరు మీ కంఫర్ట్స్ని పొందాలి, బెడ్ కంఫర్ట్స్ని పొందాలి అని అనుకుంటున్నారో మీకు దానికి శరీరానికి కావాల్సిన సౌఖ్యం ఉండాలి. అలాగే రోగాలు ఉండకూడదు. ఇవి ఉండనప్పుడు అప్పుడు మనకి అందులో మనం ఆ బెడ్ కంఫర్ట్స్ అనేవి పొందగలుగుతాం. దాని మీద దృష్టి పెట్టడానికి కేతు డిటాచ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ మనం మకరం, కుంభం, మీనం మూడు రాశులకి సంబంధించినటువంటి రాహుకేతుల యొక్క ప్రభావం, గురుడు యొక్క అనుగ్రహం కంపల్సరీ రాహు మీద అన్ని ఆస్పెక్ట్స్లోనూ రాహు మీద ఉంటుంది కాబట్టి రాహు యొక్క ప్రభావం పెద్దగా ఉండదు. కేతువుని మనం అనుసరించుకోవడానికి, కేతువుని మనం కంట్రోల్ చేయడానికి గణపతి ఆరాధన మనం విశేషంగా చేయడం ద్వారా గణపతికి సంబంధించిన గణపతి సూక్తం చదవటం, అలాగే కేతు యొక్క మంత్రం ఉంటుంది, పలాస పుష్ప సంకాసం తారకాగ్రహ మస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఈ మంత్రాన్ని అనునిత్యం పఠించడం. మీకు దగ్గరలో ఏదైనా పలాస పుష్పం అంటే మోదుగు చెట్టు, మోదుగు చెట్టు దగ్గరకు వెళ్ళి మోదుగు చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం కానీ, మోదుగాకుల విస్తరణలో భోజనం చేయటం కానీ, మనకి తెలంగాణ అంతా కూడా మోదుగులు బాగా దొరుకుతాయి, మోదుగు ఆకుల్లో విస్తరలు మోదుగాకుల్లోనే ఉంటాయి, దాంట్లో భోజనం చేయటం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అదే గణపతి హోమం, గణపతి దగ్గర గుంజిళ్ళు తీయటం కేతువుని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే రాహుకి అమ్మవారు దుర్గాదేవి ఆరాధన మీకు ఆయన ఇస్తున్నటువంటి ఏదైతే ఉందో అది పదింతలుగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యామోహం, బెడ్ కంఫర్ట్స్ మీద వ్యామోహాన్ని పెంచేస్తాడు. దాన్ని మనం అది పర్ఫెక్ట్గా ఉండాలి, క్వాలిటీ ఆఫ్ బెడ్ కంఫర్ట్స్ ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అన్నట్టు కాకుండా దాంట్లో క్వాలిటీ ఉండాలి. కాబట్టి అమ్మవారి ఆరాధన భక్తి మిమ్మల్ని మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి అవకాశం ఏర్పడుతుంది. అలాగే రాహుకు సంబంధించినటువంటి మంత్రం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తమ రాహు ప్రణమామ్యం, ఈ మంత్రాన్ని చదవడం. అలాగే రాహుకి సంబంధించినటువంటి జిహెచ్ఎంసి పనిచేసే స్వీపర్స్కి ఎర్ర కందిపప్పు దానం చేయటం, వాళ్ళని గౌరవించడం, వాళ్ళకి తీపి పదార్థాలు దానం చేయటం, ఇది మనకు అద్భుతమైనటువంటి మోక్షాన్ని క్రియేట్ చేస్తుంది.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. అయితే మకర, కుంభ, మీన రాశుల వారికి ఈ రాహుకేతు గ్రహ మార్పుల వల్ల ఏ విధంగా ఉంటుందో పాటుగా ఎటువంటి మంత్రోచ్చారణ చేసుకోవాలో కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
సూర్యోస్మిత.